కొంతమందికి స్పాంటేనియస్గా ఇంట్లోనే abortion అయిపోతుంది. అట్లా abortion అయినప్పుడు దాన్ని abortion పూర్తిగా అయిపోయింది అని చెప్పి నెగ్లెక్ట్ చేయకండి. ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చింది, తనకి one week back second month pregnancy abortion అయిపోయింది. కానీ వన్ వీక్ నుంచి bleeding కంటిన్యూ అవుతుంది, కొంచెం క్లాట్స్ లాగా అవుతా ఉన్నాయి. అలా అవుతుంది అని చెప్పి తను మెయిన్ కంప్లైంట్ ఏంటి అంటే వీక్గా ఉంది అని చెప్పి వచ్చింది. హీమోగ్లోబిన్ పర్సంటేజ్ చేస్తే ఫోర్ గ్రామ్స్ వచ్చింది. సో మీకు abortion అయినప్పుడు ఏంటి అంటే అది abortion కంప్లీట్గా అయిందా ఇన్కంప్లీట్గా అయిందా అనేది ఇంపార్టెంట్ అనమాట. మీకు ఇన్కంప్లీట్గా abortion అయిపోయి సగం ప్రొడక్ట్స్ బయటకు వెళ్ళిపోయి సగం లోపలే ఉన్నప్పుడు ఏంటంటే మీకు ఇన్ఫెక్షన్ ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే bleeding టోటల్గా abortion అయ్యే వరకు కంటిన్యూగా అవుతూనే ఉంటుంది. దీనివల్ల మీకు బ్లడ్ లాస్ అయిపోయి ఇన్ఫెక్షన్ వచ్చి లైక్ సెప్సిస్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చి కొత్త సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీకు ఇంట్లో ఇన్ కేసు స్పాంటేనియస్గా abortion అయినా కానీ ఒకసారి మీ దగ్గరలో gynecologist doctor గారిని కన్సల్ట్ అయ్యి చెక్ చేయించుకోండి. టోటల్గా abortion అయిపోయిందా లేదా, మీ గర్భసంచి ఎలా ఉంది అని చెప్పి ఒకసారి చూసుకోండి. ఓకేనా? Thank you.